ఏపీలో నెక్స్ట్ ఎవరు సీఎం అయితే చూడాలనుకుంటున్నారు?
chandrababu naidu. ఎందుకంటే ఇప్పుడు జాబ్స్ పరంగా అయితే సిబిఎన్ chandrababu naidu గారు చేసినట్టు ఎవరు చేయరు. సో ఐటీస్ కూడా ఆయన తీసుకురాగలరు.
సో ఈ 5 years Jagan గారి పాలన మీరు చూసారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చూసాము. ఫార్మర్ పద విధంగా అయితే కనుక ఓకే, పథకాలు కూడా ఓకే. బట్ ఏంటంటే ఇప్పుడు గ్రాడ్యుయేషన్ అయిన స్టూడెంట్స్ అందరూ కూడా పక్క స్టేట్స్కి ఎలా వెళ్తున్నారో మేము అలాగే వచ్చాము హైదరాబాద్ జాబ్ కోసం. అలాగే హైదరాబాద్లో కష్టాలు కూడా పడుతున్నాము. సో అదే జాబ్స్ కనుక ఆంధ్రాలో ఉన్నట్టయితే కనుక మేము కష్టాలు పడేది కూడా ఉండదు.
అంటే chandrababu naidu గారు ఉన్నప్పుడు కూడా లేవు కదా జాబ్స్ మరి.
లేవు, అప్పుడే కదా స్టేట్ డివైడ్ అయ్యింది.
అంత తొందరగా
ఇప్పుడు 10 years అయ్యింది ఇప్పుడు స్టేట్ డివైడ్ అయ్యి. చేయాలనుకుంటే 10 yearsలో ఎవరైనా చేయొచ్చు, ఎవరూ చేయలేదు.
అంటే జగన్ గారు కూడా వచ్చింది 5 years కదా, 5 yearsలో 2 years కరోనానే అయింది.
రాలేదు. ఇప్పుడు chandrababu naidu సీఎంగా ఉన్నప్పుడు ఏదైనా సరే అమరావతి రాజధాని అని చెప్పేసి కొన్ని కంపెనీలు అయితే తీసుకురావడానికి ప్లాన్ చేశారు. బట్ తర్వాత జగన్ సీఎం అయిన తర్వాత 3 రాజధానులు అని చెప్పేసి దాన్ని స్పాయిల్ అయ్యింది. కంప్లీట్గా స్పాయిల్ అవడం వల్ల ఇప్పుడు మొన్నటిదాకా మాకు రాజధాని ఏది అనేది కూడా క్వశ్చన్ మార్క్లో ఉన్నాం. ఇప్పుడు సుప్రీంకోర్టు స్టే ఇచ్చేసరికి అమరావతి రాజధాని అయ్యింది. ఇప్పుడు మళ్ళీ కంపెనీస్ ఒక్కొక్కటి 1 by 1 చెప్తున్నారు.
ఓకే అండి, జగన్ గారి పాలనలో ప్లస్ పాయింట్స్ అంటే ఏం చెప్తారు, మైనస్ పాయింట్స్ అంటే ఏం చెప్తారు?
పథకాలు ప్లస్, మైనస్ అంటే IT
okay, అంటే స్కూల్ స్టూడెంట్స్కి కూడా కొంచెం డెవలప్ చేశాడు కదా గవర్నమెంట్, దాని గురించి.
స్టడీ పరంగా ఓకే, గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ ఓకే, పథకాలు 100% ఓకే, దానికి నేను అగ్రి. బట్ IT
మరి chandrababu naidu గారు నెక్స్ట్ సీఎం అయితే ఎలాంటి మార్పులు రావచ్చు?
ఇప్పుడు అంటే ఇక మేబీ IT తీసుకురావడానికి ట్రై చేస్తారు. ఇన్ కేసు ఆయన కనుక IT తీసుకురాలేకపోతే కనుక మళ్ళీ సీఎం చేంజ్ చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువే ఉంటాయి.
అంటే chandrababu naidu గారు సీఎం అయితే మెయిన్గా ఎలాంటి డెవలప్మెంట్ చూడొచ్చు మనం?
అమరావతి రాజధాని మెయిన్ డెవలప్మెంట్ అది. విజయవాడ డెవలప్ అవుతుంది.
పవన్ కళ్యాణ్ chandrababu naidu గారు కలిసి వస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒకళ్ళే అనేది పోటీ చేయాలి. ఇద్దరు పోటీ చేశారంటే కనుక వాళ్ళలో వాళ్ళకి తేడా వచ్చింది, వాళ్ళలో వాళ్ళు కొట్టుకునే దగ్గర ఉండి తప్ప నుంచి ప్రజలకి ఏమి చేయాలి ఏమి దాని దగ్గర వాళ్ళు ఆగిపోతారు. అది అయితే కరెక్ట్ కాదు నా సైడ్.
మరి జగన్ సింగిల్ గా వస్తున్నారు, మిగతా పార్టీస్ కలిసి వస్తున్నాయి కదా, దానివల్ల జగన్ గారికి ఏమైనా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉందంట?
ప్లస్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళలో వాళ్ళు తర్వాత కొట్టుకుంటే కనుక దీనికి ప్లస్ అవుతుంది.
మరి ఒక ముక్కలో ఏపీకి నెక్స్ట్ సీఎం ఎవరంటారు?
Maybe CBN.